అల్లు అర్జున్ గారి దెబ్బకి జానీ మాస్టర్ పరారైపోయినాడని చెప్పని అందరు అనుకుంటున్నారు. అంటే lady choreographer case, rape case ఈయన మీద పెట్టిన తర్వాత ఈయన ఇప్పుడు పరారీలో ఉన్నాడు. ఈయన ఎక్కడ పోయినాడని ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఈయన దొరకడం లేదు. అంటే ఇక్కడ ఈ దేశంలో ఉన్నాడా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అట్టేనా పారిపోయినాడా అని చెప్పని జానీ బాషా గారిని ఎతుకుతూ ఉన్నారు. అంటే ఈయన లోపల దాంకొని లాయర్స్తో సంప్రదించి ఈ కేసు నుండి ఎలా బయటపడాలా అనే ఉద్దేశంతో ఆయన పారిపోయినాడని చాలామంది అనుకుంటున్నారు. అంటే షూటింగ్లు కూడా క్యాన్సిల్ చేసుకొని పారిపోయినాడు. ఈయన అల్లు అర్జున్ గారి అంటే సపోర్ట్ చేసిన దానివల్ల పారిపోయినాడు. లేకపోతే ఆమెను బెదిరించి ఎట్టొకటి చేసి మనం ఆమెని లొంగ తీసుకుని ఆ కేసును మాఫీ చేద్దామని చూశాడు. అంటే మత మార్పిడి చేసి దానికి వాళ్ళు కూడా వాళ్ళు లేడీస్ అందరూ స్ట్రైక్ చేస్తున్నారు, బలవంతంగా మత మార్పిడులు ప్రయత్నం చేస్తున్నాడని. జానీ మాస్టర్ భార్య కూడా లేడీస్ని బలవంతంగా ఈయన రూమ్లోకి దోసి ఈయన రేప్ చేసేటట్టుగా చేస్తుందని చెప్పని ఆమె మీద కూడా ఆరోపణలు వచ్చినాయి. ఆమె కూడా ఇలా చేస్తుందని. కానీ ఆమె మీద ఇంకా కేసు రిజిస్టర్ కాలేదు. ఇలా బలవంతంగా మత మార్పిడికి పాల్పడడం ఇలా చాలా కుట్రకోణం ఉంది దీనిలో. అంటే విదేశాల నుండి కూడా కొంత ఫండ్స్ వస్తాయి వీళ్ళకి. అంటే మత మార్పిడి చేసి ముస్లిం మతంలో చేర్చుకునే దానికి వీళ్ళకి కొంత ఫండ్స్ వస్తుంటాయి. అలా కూడా ఏమన్నా ఈ కుట్రకోణం ఉందా ఈయన దానిలో అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీలో వచ్చి ఈయన ప్రచారం చేసి ఈయన అన్నీ చేసిన దానివల్ల అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేశారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాపాడలేకపోతే ఈయన పారిపోతున్నాడా? అల్లు అర్జున్ దెబ్బకి ఈయన పరారైపోయి వేరే దేశాలకు పారిపోయినాడు అని చెప్పని అందరూ అనుకుంటున్నారు. చాలామంది ప్రత్యేక బృందాలు ఎతకతా ఉండే ఈయన ఎక్కడ దొరుకుతాడు ఎక్కడ దొరుకుతాడు అని చెప్పని ఎక్కడో దాంకొని ఉన్నాడు లోపల. అంటే ఏ దేశానికి పారిపోయినాడో ఇంకా తెలియలేదు. అంటే బాగా డబ్బు సంపాదించున్నాడు కాబట్టి వేరే దేశాలకు కూడా పారిపోయి ఉండొచ్చు. అలా అనేక బృందాలు ఎతకుతున్నాయి. కానీ ఎన్ని రోజులు లేకుండా ఎవరన్నా మంచి లాయర్లను పెట్టుకొని దీని నుండి ఎలా తప్పించుకోవాలని చెప్పని ఆ మనిషిని బెదిరించి ఆ లేడీ కొరియోగ్రాఫర్ని ఎలా కాంప్రమైజ్ అవుదామని అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీనిలో ఏది సక్సెస్ అవుతుందో తెలీదు. ఫిల్మ్ ఛాంబర్ సంబంధించి వర్క్ ప్లేస్లో ఈ మాదిరి హరాస్మెంట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఏం కమిటీలు ఎంతవరకు ఉన్నాయి, అవి ఎంతవరకు పనిచేస్తున్నాయి, ఈ లేడీస్కి అక్కడ రక్షణ లేకపోతే అందుకనే చాలామంది తెలుగు వాళ్ళు కూడా సినిమా ఫీల్డ్కి ఎక్కువ మంది రారు, ఇలాంటి వేధింపులు ఉంటాయని.